అందరికీ నమస్కారం, Hayushumakers welcome. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? వేడి వేడి అరటికాయ బజ్జీలు అండి. చాలా టేస్టీగా ఉంటే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఎలా రెడీ చేసుకోవాలి ఏంటనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే అరటికాయ బజ్జీలు, అరటికాయలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. నేనైతే రెండు అరటికాయలు కట్ చేశాను. దీంట్లో ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, ధనియాల పొడి వేసాను. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం యాడ్ చేసుకుందాము. చాలా బాగుంటాయి. ఇలా కలిపి ఉంచుకోవడం వల్ల ఏంటంటే అరటికాయలు చాలా బా బజ్జీ వేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. అందువల్ల నేను ముందు ఇలా కలుపుతాను. ఇప్పుడు దాంట్లో కొంచెం చికెన్ మసాలా వేసాను. చికెన్ మసాలా లేదు అనుకునేవారు మీరు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇది ఉదయం కలిపేసి మనం సాయంత్రానికి కూడా రెడీ చేసుకోవచ్చు అండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేయాలి ముందు కలిపేసిన తర్వాత. ఇప్పుడు ఇది మనం బ్యాటర్ కలిపి ఉంచుకుందాం. బ్యాటర్ అయితే ఎప్పుడు మనం బజ్జీ చేస్తాం అప్పుడు మాత్రమే కలపాలి, ముందు కలిపి ఉంచుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, దీంట్లోని మన బ్యాటర్లోని కొద్దిగా బియ్యం పిండి వేస్తాం అన్నమాట. బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి. దీంట్లో కొంచెం ఉప్పు, కారం అనేది వేసుకుందాము. కారం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలా పట్టించి ఉంచాం కదా అరటికాయకి, కొంచెం కారం ఎక్కువ అవుతుంది. తర్వాత కొంచెం వాము, అలాగే జీలకర్ర పొడి కూడా వేసేయాలి. వేసేసి బాగా కలుపుకోండి. బాగా కలపడం వల్ల ముందు పిండి కలపండి. పిండి కలిపాక వాటర్ వేయండి అన్నమాట. వాటర్ వేసి బ్యాటర్ ఎలా కలపాలనేది ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలపాలి. మీరు ఒక్కసారి నీళ్ళు వేసేయకండి, ఎందుకంటే పిండి కలవడం కష్టం అవుతుంది అన్నమాట. ఇప్పుడు దీంట్లోని కొద్దిగా వంట సోడా అనేది వేసుకుందాము. వంట సోడా వేయకుండా కూడా మనం బజ్జీలు వేసుకోవచ్చండి, బాగా పొంగుతాయి. అది ఎలాగ ఏంటనేది నెక్స్ట్ వీడియోస్లో ఇంకొకసారి చెప్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, వేలికి చూసారా ఎంత మందంగా మనకి పిండి అంటుకుందో, అంత మందంగా మనకి అరటికాయకి అనేది అంటుకుంటుందండి. అందువల్ల మనం అరటికాయకి చూసారు కదా, అసలు అరటికాయ అనేది కనిపించట్లేదు, మొత్తం పిండే ఉంది. మీరు ఒక్కసారి వేలు ముంచి చూడండి, పలచగా అయిపోయినా చిక్కగా అయిపోయినా మన వేలు బట్టి మన వేలికి ఎంత పిండి అంటుకుందో దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. అదేనండి చిన్న టిప్ అండి. ఈ టిప్ ఒకటి తెలుసుకుంటే అరటికాయ బజ్జీలు కదా, ఏ బజ్జీలైనా సరే మనం ఈజీగా వేసేసుకోవచ్చు. అసలు బ్యా మనకి చాలా బాగుంటుందండి. పలచగా కావాలా చిక్కగా కావాలనేది మీరు చూసుకోవడమే. ఇప్పుడు చూస్తున్నారు కదా, అరటికాయలు అనేవి బాగా రెడీ అయిపోయింది. అరటికాయ బజ్జీలు వేడి వేడిగా మేము తినేసాము. ఇప్పుడు మా రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకొంతమందికి మా వీడియోస్ అనేవి వెళ్తాయి. మీరు లైక్, మీకు నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా thanks అండి. మీరు సబ్స్క్రైబ్ చేసి మాకు లైక్ చేసి మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. Thank you for watching.